యాస్పిరెంట్స్, ఈరోజు మనం ఈ వీడియోలో కరెంట్ అఫైర్స్ విభాగంలో అతి ముఖ్యమైనటువంటి అవార్డ్స్ని సులభంగా ఈజీగా ట్రిక్స్ ద్వారా ఎలా గుర్తుపెట్టుకోవాలో ఈరోజు ఈ వీడియోలో నేర్చుకుందాం. Okay, first Key of Honour of Lisbon 2025 ఈ అవార్డుని భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారికి ప్రకటించారు. పోర్చుగల్ దేశానికి రాజధాని లిస్బన్. ఈ పోర్చుగల్ దేశానికి చెందినటువంటి అవార్డుని మన భారతదేశ మొదటి గర్ల్ అంటే మహిళ ఎవరు? ద్రౌపది ముర్ము. భారతదేశ ప్రథమ పౌరుడు అని మనము రాష్ట్రపతిని పిలుస్తాం అన్నమాట. అయితే ఈ ద్రౌపది ముర్ము గారికి లిస్బన్ అవార్డు వచ్చింది. Key of Honour Lisbon award. Lisbon అవార్డులో ఇక్కడ చూడండి, లిస్బన్ బన్ చివరికి బన్ ఉంది. అలాగే ద్రౌపది ముర్ములో చివరికి ముర్ము ఉంది. ఇక్కడ బన్ ముర్ము నుంచి మురాలు అని తీసుకుందాం. మురాలు, ఈ బన్ కానీ మురాలు కానీ టీలో ముంచుకొని తింటారు. అలా టీలో ముంచుకొని తినడం వల్ల వాటికి మరింత టేస్ట్ అనేది వస్తుందన్నమాట. బన్నని టీలో ముంచుకొని తినవచ్చు, అలాగే మురాలను కూడా మనం టీలో ముంచుకొని తినవచ్చు. ఈ రకంగా ద్రౌపది ముర్ము గారికి లిస్బన్ పోర్చుగల్ దేశానికి చెందినటువంటి Lisbon Key of Honour Lisbon award వచ్చిందని మనం ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ మిత్ర విభూషణ 2025 ఈ అవార్డుని భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ప్రకటించారు. ఈ మిత్ర విభూషణ అవార్డు అనేది శ్రీలంక దేశానికి చెందినటువంటి అత్యున్నత పురస్కారం. అయితే ఈ అవార్డుని ప్రధాని మోదీ గారికి శ్రీలంక అధ్యక్షుడు అనుర కుమార దిసనాయకే ప్రదానం చేశారు. దీన్ని మనం ఎలా గుర్తుపెట్టుకుంటాము? మిత్ర విభూషణ శ్రీలంకను పరిపాలించినటువంటి ప్రముఖ రాజు ఎవరు? రావణుడు. ఆ రావణుడు తమ్ముడు, రావణుడు అంతమైపోయిన తర్వాత ఆ శ్రీలంకని పరిపాలించినటువంటి వ్యక్తి విభీషణుడు. ఆ విభీషణుడు శ్రీరామునికి మిత్రునిగా చేరాడు. శ్రీరాముని దగ్గర విభీషణుడు మిత్రుడిగా చేరాడు. ఓకే, శ్రీరాముడు ఎవరు? మనకి అప్పటి రాజు అన్నమాట. అయితే ప్రస్తుతం ఎప్పటి రాజు ఎవరు అంటే ఎప్పటి రాజు ప్రధానమంత్రిగానే మనం పరిగణిద్దాం. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి మిత్ర విభూషణ 2025 అవార్డుని శ్రీలంక దేశం తాలూకా ప్రధానమంత్రి, శ్రీలంక తాలూకా అధ్యక్షుడు అనుర కుమార దిశనాయకే ప్రదానం చేశారు. ఇంతవరకు సుమారుగా 24 దేశాలకు చెందినటువంటి అవార్డుల్ని మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పొందారు. అలాగే మారిషస్ దేశ అత్యున్నత పౌర పురస్కారం అయినటువంటి the Grand Commander of the Order of the Star and Key of the Indian Ocean ఈ అవార్డును కూడా నరేంద్ర మోడీ గారు పొందారు. ఈ అవార్డు పొందినటువంటి మొదటి భారతీయుడు కూడా నరేంద్ర మోడీ గారు.
The Grand Commander of the Order of the Star and Key of the Indian Ocean. అలాగే ఈ అవార్డుతో పాటు బార్బడోస్ దేశానికి చెందినటువంటి Order of Freedom of Barbados ఈ అవార్డును కూడాను నరేంద్ర మోడీ గారు పొందారు. ప్రస్తుత బార్బడోస్ ప్రధాని మియా మొట్లై. అయితే ఈ రెండు అవార్డులు మనం ఎలా గుర్తుపెట్టుకుందాం ఒకసారి చూడండి. మోడీ గారికి మ్యారేజ్ కుదిరింది. మ్యారేజ్ కుదిరేటప్పుడు ఏం చేస్తాం మనము? చక్కగా కనిపించేందుకు బార్బర్ దగ్గరికి వెళ్తాం కదా. బార్బర్ దగ్గరికి వెళ్ళి చక్కగా అన్ని ట్రిమ్ చేసుకోవడం కట్ చేసుకుంటాం. ఇక్కడ మ్యారేజ్ అంటే మారిషస్ దేశ పురస్కారము, అలాగే బార్బర్ దగ్గరికి వెళ్ళారు అంటే బార్బడోస్ దేశానికి చెందినటువంటి పురస్కారము మన ప్రధాని మోదీ గారు పొందారు అని మనం గుర్తుపెట్టుకోవచ్చు. బార్బడోస్ దేశానికి చెందినటువంటి పురస్కారం పేరు Order of Freedom of Barbados. మనం బార్బర్ దగ్గర కూర్చొని కాసేపు కళ్ళు మూసుకుంటే చాలా స్వేచ్ఛగా, హాయిగా ఏదో ఫ్రీడమ్ని పొందినట్టు మనకి అనిపిస్తుంది అనమాట. ఆ రకంగా గుర్తుపెట్టుకుందాం. Order of Freedom of Barbados అవార్డుని ప్రధాని నరేంద్ర మోడీ గారు పొందారు. అలాగే మారిషస్ దేశ అత్యున్నత పురస్కారం కూడాను ప్రధాని నరేంద్ర మోడీ గారు పొందారు. నెక్స్ట్ 2025 సంవత్సరానికి గాను Companion of the Order of Fiji ఈ అవార్డు అనేది ఫిజీ దేశానికి చెందినటువంటి అత్యున్నత పురస్కారం. ఈ పురస్కారము డాక్టర్ మధుసూదన్ సాయి గారికి లభించింది. డాక్టర్ మధుసూదన్ సాయి గారికి 2025 సంవత్సరానికి గాను Companion of the Order of Fiji. ఎందుకు ఈ అవార్డు ఇచ్చారంటే చిన్నపిల్లల కోసం అనేక దేశాలలో వైద్యశాలలు నిర్మించి ఉచిత వైద్యం అందించినందుకు, ఉచితంగా వైద్యం అందించినందుకు ఫిజీ దేశం వాళ్ళు Companion of the Order of Fiji award ఇచ్చారు. ఒకసారి దీన్ని ఎలా మనం గుర్తుపెట్టుకుందామంటే చివరి చూడండి, ఫిజీ, ఫిజీ నుంచి ఫీజ్ అని రాద్దాం. ఫీజ్ తీసుకోకుండా ఉచితంగా వైద్యం అందించారు. ఎవరు? డాక్టర్ మధుసూదన్ సాయి గారు. ఈయన డాక్టర్ కాదు, కానీ వైద్యశాలలు నిర్మించడం ద్వారా ఉచితంగా వైద్యాన్ని అందించారు. ఈయన సాయి భక్తుడు. అందువల్ల 2025 సంవత్సరానికి గాను మధుసూదన్ సాయి గారికి ఈ Companion of the Order of Fiji award అనేది వచ్చింది. అయితే ఇదే అవార్డుని 2023 సంవత్సరంలో నరేంద్ర మోడీ గారు, అలాగే 2024 సంవత్సరానికి గాను ద్రౌపది ముర్ము గారికి కూడాను ప్రకటించారు. ఫీజు తీసుకోకుండా ఉచితంగా వైద్యం అందిస్తున్నందుకు ఫిజీ దేశ అవార్డుని మన మధుసూదన్ సాయి గారికి ఇచ్చారని గుర్తుపెట్టుకోండి. అలాగే 34వ సరస్వతి సమ్మాన్ అవార్డు, ఈ అవార్డుని సాధు భద్రేష్ దాస్ గారికి ఇచ్చారు. ఈ సాధు భద్రేష్ దాస్ గారు స్వామినారాయణ సిద్ధాంత సుధా అనే పుస్తకాన్ని రాశారు. ఇది సంస్కృత భాషలో రాయబడినటువంటి పుస్తకం.
ఈ భారత రాజ్యాంగంలో గుర్తించినటువంటి భాషల్లో రచనలకు గాను ఈ సరస్వతి సమ్మాన్ అవార్డు అనేది ప్రకటిస్తారు. దీన్ని మనం ఎలా గుర్తుపెట్టుకుందామంటే చూడండి, సరస్వతి సమ్మాన్ అవార్డులో సమ్మాన్ అని ఉంది. సమ్మాన్ అంటే మనం ఇక్కడ సామాన్లు అనుకుందాం. సామాన్లు ఏం చేయాలి? మనము భద్రంగా దాచుకోవాలి. భద్రంగా దాచుకోవడమే కాదు, వాటికి మంచి సువాసన వచ్చేటట్టు సుధలు, సుగంధభరితమైనటువంటి ద్రవ్యాల్ని ఆ సామాన్ల మీద జల్లాలి అని గుర్తుపెట్టుకోవడం ద్వారా మనం ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఇక్కడ చూడండి, సమ్మాన్ అంటే సామాన్లు అంటే సమ్మాన్ అవార్డు, భద్రంగా దాచుకోవాలి అంటే భద్రేష్ దాస్. తర్వాత ఆ సామాన్లు ఏ రకంగా కూడాను పాడైపోకుండా వాటి మీద సుగంధభరితమైనటువంటి అమృతాన్ని చల్లాలి. అక్కడ అమృతం అంటే సుధ. స్వామినారాయణ సిద్ధాంత సుధ అనేటువంటి పుస్తకాన్ని ఈయన రాశారని మనం గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ 59వ జ్ఞానపీఠ అవార్డు 2024 సంవత్సరానికి గాను వినోద్ కుమార్ శుక్లా గారికి ప్రకటించారు. ఈయన హిందీ రైటర్. ఛత్తీస్గఢ్ నుంచి ఈ అవార్డు పొందినటువంటి మొదటి వ్యక్తి ఈ వినోద్ కుమార్ శుక్లా గారు. అలాగే ఇంతకుముందు 58వ జ్ఞానపీఠ అవార్డుని 2023 సంవత్సరానికి గాను ఇద్దరికి ప్రకటించారు. గుల్జార్, ఈయన ఉర్దూ కవి, అలాగే రామ్ భద్రాచార్య, ఈయన సంస్కృత పండితుడు. అయితే ప్రస్తుతం ఇచ్చినటువంటి ఈ జ్ఞానపీఠ అవార్డుని ఏ రకంగా గుర్తుపెట్టుకోవచ్చు? జ్ఞానం అనేది ఎవరికి వస్తుంది? చక్కగా వినేవారికి వస్తుంది. నువ్వు బాగా విను, నీకు జ్ఞానం వాడంతట అదే వస్తుంది. విను అంటే వినోద్ కుమార్, వింటే ఏమొస్తుంది? జ్ఞానం వస్తుంది అని మనం గుర్తుపెట్టుకోవచ్చు. జ్ఞానపీఠ అవార్డు వినోద్ కుమార్ శుక్లా గారికి వచ్చింది. నెక్స్ట్ వరల్డ్ ఫుడ్ ప్రైజ్ 2025 ఈ అవార్డు మరియంగల హంగ్రియా, ఈవిడ బ్రెజిలియన్ సైంటిస్ట్. ఈ బ్రెజిలియన్ సైంటిస్ట్ మరియంగల హంగ్రియాకు ఈ వరల్డ్ ఫుడ్ ప్రైజ్ 2025 అవార్డు అనేది వచ్చింది. ఎందుకు ఇచ్చారు ఈ అవార్డు అంటే పంటల్లో ఉపయోగించేటువంటి రసాయన ఎరువుల వాడకాన్ని తగ్గించి సస్టైనబుల్ ఫార్మింగ్ ఇన్నోవేషన్ కోసం కృషి చేసినందుకు గాను. అంటే రసాయన ఎరువుల వాడకాన్ని తగ్గించి మంచి మేలు రకమైనటువంటి ఆహారాన్ని ఉత్పత్తి చేసేటందుకు గాను ఈ బ్రెజిలియన్ సైంటిస్ట్ అయినటువంటి మరియంగల హంగ్రియా గారికి వరల్డ్ ఫుడ్ ప్రైజ్ 2025 వచ్చింది. చూడండి ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అంటే ఫుడ్ ఎవరు తింటారు? హంగ్రీగా ఉండేవాళ్ళు తింటారు. హంగ్రీగా ఉండేటప్పుడు ఏం చేస్తారు? ఏదైనా అంటే దొరికితే గడ్డైనా తినేస్తారు అంటాం కదా. అయితే ఇక్కడ ఈవిడ ఏం తిన్నది అంటే బజ్జీలు తిన్నది. ఇక్కడ బజ్జీలు అంటే బ్రెజిలియన్. ఈ బ్రెజిలియన్ సైంటిస్ట్ పేరు మరియంగల హంగ్రియా. ఏ అవార్డు వచ్చింది అంటే ఫుడ్ ప్రైజ్ అవార్డు వచ్చింది, వరల్డ్ ఫుడ్ ప్రైజ్ అవార్డు. ఈ రకంగా మనం గుర్తుపెట్టుకోవచ్చు. తర్వాత stock home water praise award 2025 ఈ అవార్డు ఆస్ట్రియా దేశానికి చెందినటువంటి గుంటర్ బ్లోచి గారికి వచ్చింది. ఎందుకు ఈ అవార్డు ఇచ్చారంటే వరద నియంత్రణ విధానం మీద పరిశోధనలకు గాను. అంటే వరదలు రాకుండా ఏ రకంగా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలి, ఒకవేళ వరద వస్తే ఏ రకంగా వాటిని నియంత్రించాలి, వీటి మీద పరిశోధనలకు గాను స్టాక్హోమ్ వాటర్ ప్రైజ్ అవార్డు 2025 ఈ గుంటర్ బ్లోచి గారికి ఇచ్చారు. దీన్ని మనం ఎలా గుర్తుపెట్టుకుంటామంటే వాటర్ స్టాక్ అయిపోద్ది. ఎక్కడ స్టాక్ అవుద్ది వాటర్ అనేది? ఎక్కడైతే రోడ్డు మీద గుంతలు లేదా గుంటలు అంటారు, గుంతలన్నా గుంటలన్నా ఒకటే, అంటే చిన్న చిన్న గొయ్యిలు అనమాట. ఈ గొయ్యిల్లో, ఈ గుంతల్లో ఏమవుద్ది? వాటర్ స్టాక్ అయిపోతుంది అనమాట. అలా స్టాక్ అయిపోవడం వల్ల ఏమవుతుంది? ఆ నీరు అనేది మురుగు వాసన వస్తుంది. ఆ మురుగు వాసన రాకుండా అప్పుడు ఏం చేస్తాం మనము? బ్లీచింగ్ పౌడర్ అనేది చల్లుతాం. ఈ రకంగా మనం గుర్తుపెట్టుకోవచ్చు, వాటర్ స్టాక్ అయిపోతే గుంతల్లో బ్లీచింగ్ పౌడర్ వేయాలి. ఇక్కడ గుంత అంటే గుంటర్, బ్లీచింగ్ పౌడర్ అంటే Blochi. Water prize award, Stockholm water prize award Gunter Blöchli గారికి వచ్చింది. అలాగే 62వ నేషనల్ మ్యారిటైమ్ వరుణ అవార్డు, ఈ అవార్డు రాజేష్ ఉన్ని గారికి వచ్చింది. ఈయన సినర్జీ మెరైన్ గ్రూప్ ఫౌండర్. ఈ అవార్డు ఎవరికి ఇస్తారంటే నావికుల సేవలకు గుర్తింపుగా ఈ అవార్డు ఇస్తారు. ప్రతి సంవత్సరం కూడాను ఏప్రిల్ 5వ తేదీన నేషనల్ మ్యారిటైమ్ డే జరుపుకుంటారు. అయితే దీన్ని మనం ఎలా గుర్తుపెట్టుకుందాం? ఇక్కడ చూడండి, అవార్డు పేరు national maritime Varuna award. Varuna, వరుణుడు, వరుణుడి నుంచి మనం వర్షం అనేటువంటి పదాన్ని గుర్తుకు తెచ్చుకుందాం. ఈ వర్షం బాగా పడేటప్పుడు మనకు ఆ రోజు ఏమవుతుంది? బాగా చలిగా కూడా వేస్తుంది అనమాట. చలి వేసేటప్పుడు మనం ఏం చేస్తాం? ఉన్నితో తయారు చేసినటువంటి స్వెటర్స్ని వేసుకుంటాం. ఆ రకంగా వరుణ అవార్డుని రాజేష్ ఉన్ని గారికి ఇచ్చారని మనము గుర్తుపెట్టుకోవచ్చు. యునెస్కో ప్రెస్ ఫ్రీడమ్ 2025 అవార్డు, ఈ అవార్డుని లాప్రెన్సా అనేటువంటి వార్తాపత్రికకి ఇవ్వడం జరిగింది. ఈ లాప్రెన్సా అనేటువంటి వార్తాపత్రిక నికరాగ్వా దేశానికి చెందింది. అయితే ఈ ప్రెస్ ఫ్రీడమ్ అవార్డుని లాప్రెన్సా పత్రికకి ఇచ్చారు కదా, దీన్ని మనం ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అంటే ప్రెస్ వాళ్ళు ఏం చేయాలి, ఎక్కడైనా అన్యాయం జరిగితే వాటిని వీళ్ళు ప్రశ్నించాలి, ప్రశ్నించాలి. ప్రెస్ వాళ్ళు ఏం చేయాలి? ప్రశ్నించాలి. ప్రశ్న అని ఇంగ్లీష్లో రాద్దాము, PRESNA. అక్షరాలు కాస్త తారుమారు చేద్దాం, PRESNA కాస్త PRENSA అని రాద్దాం. ప్రెన్సా, ప్రెన్సా, ప్రశ్న నుంచి నేను ప్రెన్సా అని రాస్తున్నా. ప్రెస్ వాళ్ళు ప్రశ్నలు వేయాలి. అందువల్ల ఇక్కడ లా ప్రెన్సా వారికి యునెస్కో ప్రెస్ ఫ్రీడమ్ అవార్డు వచ్చిందని మనం ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. రామ్సార్ అవార్డు, ఈ అవార్డు చాలా ముఖ్యమైనది, ఒకసారి జాగ్రత్తగా వినండి. రామ్సార్ అవార్డు అనేది డాక్టర్ జయశ్రీ వెంకటేశన్ గారికి ప్రకటించారు. ఈ అవార్డు పొందినటువంటి తొలి భారతీయ వ్యక్తి డాక్టర్ జయశ్రీ వెంకటేశన్. ఎందుకు ఈ అవార్డు ఇచ్చారంటే వెట్లాండ్ వైజ్ యూజ్ కేటగిరీలో ఈ అవార్డుని ఈవిడికి ప్రదానం చేశారు. చిత్తడి భూముల్ని ఏ విధంగా తెలివిగా ఉపయోగించుకుంటామో అందువల్ల ఈ అవార్డు అనేది ఈవిడికి ఇవ్వడం జరిగిందనమాట. అయితే దీన్ని మనం ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అంటే రామ్సార్ అవార్డులో రామ్ తీసుకుందాం, జయశ్రీ వెంకటేశన్లో జయ అని తీసుకుందాం. జయరామ్, జయరామ్, జయరామ్తో మనకి ఎన్నో పాటలు వచ్చాయి. జయ రామ రామ హనుమా ఇక్కడ మనము జయ రామ అని గుర్తుపెట్టుకోవడం ద్వారా జయశ్రీ వెంకటేశన్ గారికి రామ్సర్ అవార్డు అనేది వచ్చింది. ఈ అవార్డు పొందినటువంటి తొలి భారతీయ వ్యక్తి జయశ్రీ వెంకటేశన్ గారు. ఎందులో వచ్చిందంటే వెట్లాండ్స్ని వైజ్గా యూజ్ చేసేటువంటి కేటగిరీలో ఈ అవార్డుని ప్రదానం చేశారు. నెక్స్ట్ ఎబెల్ ప్రైజు 2025 గణితంలో విశేషమైన కృషి చేసిన వారికి ఈ అవార్డును ప్రకటిస్తారు. అయితే ఈ అవార్డుని 2025 సంవత్సరానికి గాను జపాన్ గణిత శాస్త్రవేత్త మసాకి కసివరా గారికి ప్రకటించారు. మసాకి కసివరా ఏ అవార్డు వచ్చింది? గణితంలో విశేషమైన కృషి చేసినందుకు ఎబెల్ ప్రైజు 2025ని ప్రకటించారు. అయితే దీన్ని మనం ఎలా గుర్తుపెట్టుకుంటామంటే గణితం అంటే ఆయనకి బాగా కసి, అందువల్ల ఆయనకి ఎబెల్ ప్రైజ్ని ప్రకటించారు అని మనం గుర్తుపెట్టుకుందాం. నెక్స్ట్ ప్రిట్జ్కర్ ప్రైజ్ 2025. ఈ ప్రైజు లియు జైకున్ గారికి లభించింది. ఈ లియు జైకున్ చైనా దేశానికి చెందినటువంటి వ్యక్తి. ఈ ప్రిట్జ్కర్ ప్రైజ్ అనేది నోబెల్ ఆఫ్ ఆర్కిటెక్చర్ అంటే నిర్మాణ రంగంలో నోబెల్ ప్రైజ్ లాంటి ప్రైజ్ అన్నమాట ఈ ప్రిట్జ్కర్ ప్రైజ్. ఒకసారి ఈ ఫ్రిడ్జ్ అనేటువంటి పదాన్ని మనము ప్రొనౌన్సియేషన్ చేస్తే సమాన ప్రాసగల పదాన్ని బ్రిడ్జ్ ఉంది అనుకుందాం, బ్రిడ్జ్ ఉందని అనుకుందాం. ఫ్రిడ్జ్, బ్రిడ్జ్ అంటే రెండు ఒకే రకంగా సమాన ప్రాస కలిగి ఉన్నటువంటి పదాలు. ఈ బ్రిడ్జ్ అనేది ఏంటి? ఇది ఒక నిర్మాణం అన్నమాట, ఒక ఆర్కిటెక్చర్. ఈ బ్రిడ్జ్ అనేది నిర్మించేటప్పుడు సాధారణంగా అందులో పనిచేసే వాళ్ళు ఏదో అంటే డిమ్గా ఉండి పనిచేయరనమాట. వాళ్ళు ఏం ఏదంటే ఏదైనా పాట పాడుకొని ఈ బ్రిడ్జ్ అనేది నిర్మించారని మనం గుర్తుపెట్టుకుందాం. ఇక్కడ పాట అంటే కూని రాగాలు తీస్తూ ఏం చేశారు వాళ్ళు? బ్రిడ్జ్ని నిర్మించారు అని గుర్తుపెట్టుకుందాం. ఇక్కడ కూని రాగాలు అంటే లియు జై కున్, కూని రాగాలు అంటే కున్ అనమాట, లియు జై కున్. ఈ లియు జైకున్ గారికి ప్రిట్జ్కర్ అంటే బ్రిడ్జ్ నిర్మించారు కదా, ప్రిట్జ్కర్ ప్రైజ్ వచ్చిందని మనం గుర్తుపెట్టుకుందాం. ఈ ప్రిట్జ్కర్ ప్రైజ్ అనేది Nobel of architecture. Next Fred Darrington Sand Master award 2025. ఇది ఇంగ్లాండ్ దేశం మన దేశానికి చెందినటువంటి సుదర్శన్ పట్నాయక్ గారు, ఒరిస్సా రాష్ట్రానికి చెందినవారు. ఈయనకి Fred Darrington Sand Master award అనేది ప్రకటించారు. వార్తల్లో ఎప్పుడు కూడా నిలిచేటువంటి వ్యక్తి ఈ సుదర్శన్ పట్నాయక్ గారు. ఎక్కడ సైకత అంటే ఇసుకతో శిల్పాలు చెక్కినటువంటి ప్రతి పోటీలో కూడా ఈయన పాల్గొంటారు. అలాగే బహుమతి కూడా ఈయనకి ఖచ్చితంగా వస్తుందన్నమాట. అందువల్ల మన భారతదేశానికి చెందినటువంటి ఈ సుదర్శన్ పట్నాయక్ గారికి Fred Darrington Sand Master award వచ్చింది 2025. ఈయన్ని సైకత శిల్పి అని మనము పిలుస్తాం.
అలాగే next Skytrax world airport అవార్డ్స్ 2025. ఈ అవార్డ్స్ని మొదటి స్థానంలో ఉన్నటువంటి సింగపూర్ చాంగై ఎయిర్పోర్ట్కి ప్రకటించారు. ఈ సింగపూర్ చాంగై ఎయిర్పోర్టు మొదటి స్థానంలో నిలవడం ఇది 13వసారి. అయితే ప్రస్తుతం రెండవ స్థానంలో హమాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ దోహా, అలాగే మూడవ స్థానంలో టోక్యో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ హానిడా నిలిచాయి. అయితే మొదటి స్థానంలో ఏ ఎయిర్పోర్ట్ నిలిచింది అంటే సింగపూర్కు చెందినటువంటి చాంగై ఎయిర్పోర్ట్. అలాగే 67వ గ్రామీ అవార్డ్స్ 2025 గాను ఆల్బమ్ ఆఫ్ the year కేటగిరీలో బియాన్స్ కౌబాయ్ కార్టర్ గ్రూప్ గెలుపొందారు. బియాన్స్ కౌబాయ్ కార్టర్ గ్రూప్ వారికి album of the year award అనేది లభించింది. అలాగే ఈ గ్రామీ అవార్డ్స్లో మన ఇండియన్ అమెరికన్ సింగర్ అయినటువంటి చంద్రికా టాండన్ గారికి త్రివేణి ఆల్బము సింగర్ పేరు చంద్రికా టాండన్. ఈమె ఇండియన్ అమెరికన్ సింగర్ అనమాట. అయితే ఈవిడ యొక్క త్రివేణి ఆల్బమ్ ఇది ఒక చాంట్ ఆల్బమ్ అనమాట. ఈ ఆల్బమ్కి చాంట్ ఆల్బమ్ కేటగిరీలో గ్రామీ అవార్డు అనేది లభించింది. చంద్రికా టాండన్ గారికి త్రివేణి ఆల్బమ్కు చాంట్ ఆల్బమ్ కేటగిరీలో గ్రామీ అవార్డు అనేది లభించింది. అలాగే Golden Globe award 2025, Golden Globe award అనేది The Brutalist a Complete Unknown సినిమాకు గాను గోల్డెన్ గ్లోబ్ అవార్డు 2025 అనేది ప్రకటించారు. ఇది బెస్ట్ ఫిల్మ్ అండ్ డ్రామా కేటగిరీలో ఈ అవార్డు అనేది The Brutalist a Complete Unknown సినిమాకి లభించింది. అలాగే సంగీత కళానిధి అవార్డు 2025, ఈ అవార్డుని ఆర్కే శ్రీరామ్ కుమార్ గారికి ప్రకటించారు. ఈ ఆర్కే శ్రీరామ్ కుమార్ గారు కర్ణాటకకు చెందినటువంటి ఒక వయోలినిస్ట్. ఆర్కే శ్రీరామ్ కుమార్ గారికి సంగీత కళానిధి అవార్డు 2025 అనేది లభించింది. అలాగే మహారాష్ట్ర భూషణ్ అవార్డు, మహారాష్ట్ర రాష్ట్రంలోని ఉన్నత పురస్కారం అయినటువంటి మహారాష్ట్ర భూషణ్ అవార్డు రామ్ సుతార్ గారికి లభించింది. ఈ రామ్ సుతార్ గారు ఎవరంటే ప్రపంచంలోనే అత్యంత ఎత్తైనటువంటి స్టాట్యూ ఆఫ్ యూనిటీ విగ్రహ శిల్పి ఈ రామ్ సుతార్ గారు. స్టాట్యూ ఆఫ్ యూనిటీ విగ్రహం, స్టాట్యూ ఆఫ్ యూనిటీ విగ్రహంలో మనకు తెలుసు కదా, సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహం అనేది మనకి గుజరాత్లో నిర్మించబడిందని. ఆ విగ్రహ శిల్పి ఎవరు అంటే ఈ రామ్ సుతార్ గారు. ఆయనకి మహారాష్ట్ర భూషణ్ అవార్డు అనేది లభించింది. అలాగే ఐసీసీ అవార్డ్స్ 2024 గాను ICC women cricketer of the year award న్యూజిలాండ్కు చెందినటువంటి మిలియి కెర్ర్ గారికి ప్రకటించారు. అలాగే పురుషుల విభాగంలో ICC men's cricketer of the year అవార్డుని జస్ప్రీత్ బూమ్రా గారికి ప్రకటించారు.
జస్ప్రీత్ బుమ్రా గారు ఇండియాకు చెందినటువంటి ప్రముఖ బౌలర్. నెక్స్ట్ ఈఫా అవార్డ్స్ 2025. ఈఫా అవార్డ్స్ అంటే International Indian Film Academy Awards, IIFA awards అని పిలుస్తాం. అయితే ఇందులో ఉత్తమ చిత్రం గాను లాపతా లేడీస్కి ఉత్తమ చిత్రం అవార్డు అనేది లభించింది. ఈ చిత్రంలో నటించినటువంటి నితాన్షి గోయల్కి ఉత్తమ నటి అవార్డు అనేది ప్రదానం చేశారు. అలాగే ఈ చిత్రాన్ని నిర్మించినటువంటి దర్శకుడు, డైరెక్టర్, ఉత్తమ దర్శకుడి విభాగంలో కిరణ్ రావు గారికి ఈ లాపతా లేడీస్ చిత్రానికి గాను అవార్డు అనేది గెలుపొందడం జరిగింది. అలాగే ఈ ఇఫా అవార్డ్స్లో ఉత్తమ నటుడుగా కార్తీక్ ఆర్యన్ భూల్ భులయ్యా 3 సినిమాకి ఉత్తమ నటుడుగా ఈఫా అవార్డు గెలుపొందారు. ఉత్తమ నటి నితాన్షి గోయల్, అలాగే ఉత్తమ చిత్రము లాపటా లేడీస్, ఉత్తమ నటుడు కార్తీక్ ఆర్యన్ భూల్ భులయ్యా 3 సినిమాకు గాను ఈ అవార్డు ఈయనకు దక్కింది. అలాగే ఉత్తమ దర్శకుడు కిరణ్ రావు. ఈ కిరణ్ రావు అమీర్ ఖాన్ గారి యొక్క భార్య. లాపటా లేడీస్ చిత్రాన్ని తీసినందుకు గాను ఈ కిరణ్ రావు గారికి ఉత్తమ దర్శకుని విభాగంలో ఇఫా అవార్డు అనేది లభించింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.